Praise Lord. ఈరోజు వాక్య ధ్యానాంశంగా తెస్సలోనికయులకు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయము 3వ వచనము చదువుకుందాం. అయితే ప్రభువు నమ్మతగిన వాడు, ఆయన మిమ్మను స్థిరపరిచి దుష్టత్వం నుండి కాపాడును. పౌలు సునగోగులలో ప్రసంగిస్తూ మరి తెస్సలోనికయులకు సంఘంలో వారికి యేసును గురించి వివరించటం వల్ల అక్కడ ఒక సంఘం ఏర్పడింది. ఆ సంఘంలో వ్యతిరేకత వల్ల అనేకులు దేవుని నమ్మిన వారు, యేసుని నమ్మిన వారు మరి నిందలు, అపనిందలు, శోధనలు, బాధలు ఎదుర్కొంటున్నారు. వారి క్షేమము, వారి యొక్క ప్రోత్సాహం, వారి విశ్వాసాన్ని బలపరచడానికి పౌలు పదే పదే ప్రయత్నిస్తున్నట్టు మనకు కనపడుతుంది. మరి ముఖ్యంగా వారి క్షేమము విశ్వాసంలో సడలిపోకుండా ఉండాలని పౌలు పదే పదే వారిని హెచ్చరిస్తున్నాడు. దాని ఉద్దేశంగానే 2 పత్రికలు రాశాడు. అయితే ప్రభువు నమ్మతగిన వాడు. మీరు శ్రమలు ఎదుర్కొంటున్నారు, యేసు బోధన అంగీకరించి యేసు మీద మీరు విశ్వాసం ఉంచారు, మీరు శ్రమలు అనుభవిస్తున్నారు, కానీ దేవుడు నమ్మదగినవాడు, మిమ్మలను విడిచిపెట్టడు. దేవుని వాగ్దానాలన్నీ అవునట్టుగానే ఉన్నాయి, ఏది కూడా కొట్టివేయబడలేదు. మీకు దేవుడు చేసిన వాగ్దానాలు నెరవేరుస్తాడు, మిమ్మల్ని స్థిరపరుస్తాడు. ఎలాగైతే చెట్టుకి ఒక బలమైన వేరు కావాలో, ఆ వేరు ఉన్నప్పుడు ఎప్పుడు తను సస్యశ్యామలంగా పచ్చంగా ఉంటుందో, అలాగనే మిమ్మల్ని బలంగా స్థిరపరుస్తాడు. ఎప్పుడు కూడా మీరు పడిపోరు. ఇప్పుడు వస్తున్న చిన్న చిన్న శ్రమలకి మీరు భయపడకండి అని వారికి బోధపరుస్తున్నాడు, వారిని ధైర్యపరుస్తున్నాడు. మీరు దుష్టత్వం నుంచి మిమ్మల్ని కాపాడుతాడు. మళ్ళీ మళ్ళీ వాక్యం మనకు తెలియపరచబడుతుంది, మీరు పోరాడుతున్నది ఈనోకనాథులతో కాదు, అంధకార సమూహముతో అని. అందుకనే పరలోక ప్రార్థనలో కూడా మనకు చెప్పాడు, దుష్టత్వం నుంచి కాపాడుదేవా అని ప్రార్థన చేయాలని ప్రతిరోజు. కాబట్టి మనల్ని దుష్టత్వం నుంచి కూడా కాపాడుతాడు అని పౌలు వారికి హెచ్చరిస్తున్నాడు. ఈరోజు ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మన దేవుడు నమ్మదగిన వాడు కాబట్టి మనల్ని స్థిరపరిచి ప్రతి దుష్టత్వం నుంచి మనల్ని కాపాడుతాడు. మనం భయపడిన అవసరం లేదు. దేవుణ్ణి స్తుతిద్దాం. పరిశుద్ధుడైన యేసయ్య, నీ నామమునకు వందనాలు ప్రభా. దుష్టత్వంలోంచి పడకుండా మమ్మల్ని కాపాడండి నాయన. ప్రతిదినము ఎన్నో పరిస్థితులు మమ్మల్ని దుష్టత్వమునకు ప్రేరేపిస్తుండగా మేము చెదిరిపోకుండా మా విశ్వాసంలో బలంగా ఉండి విశ్వాసంలో దృఢంగా స్థిరపరచబడి దుష్టత్వమును ఎదుర్కోవడానికి సహాయం చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Have a blessed day. God bless you.